Hi, welcome to my spiritual journey. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మరణం తర్వాత ఏం జరుగుతుంది అన్నటువంటిది next episode, next level of episode అనొచ్చు. సో మరణం తర్వాత నరకానికి వెళ్తారా లేకుంటే గనక స్వర్గానికి వెళ్తారా అన్నటువంటిదే కాన్సెప్ట్ అన్నట్టు. ఎవరు నరకానికి వెళ్తారు, ఎవరు స్వర్గానికి వెళ్తారు? సో మనకున్నటువంటి అంటే జనరల్గా బుక్కిష్ నాలెడ్జ్ అనుకోవచ్చు, వేరే వాళ్ళు చెప్పేది అనుకోవచ్చు, కొన్ని గ్రంథాలలో ఉన్నటువంటి చెప్పేది, వీళ్ళందరూ కూడా ఎవరైతే మంచి పనులు చేస్తారో వీళ్ళందరూ కూడా స్వర్గానికి పోతారు, మంచి పని చేయని వాళ్ళందరూ కూడా నర నరకానికి వెళ్తారు అన్నటువంటిది బేసిక్ కాన్సెప్ట్. అది జనరల్గా నడుస్తూ ఉంటుంది. మన చుట్టుపక్కల ఎవడైనా ఏమైనా చేస్తూ ఉంటే, క్రూరత్వంగా ఎవడైనా చేస్తూ ఉంటే, అరే నువ్వు సచ్చినాక నిజంగా నువ్వు నరకానికే వెళ్తావురా, నువ్వు ఇలాంటి పనులు చేస్తూ ఉన్నావు అన్నటువంటిది మాట్లాడుతూ ఉంటాడు. సో ఎవడైతే క్రూరత్వంగా చేస్తున్నాడో వాని ప్రకారం వాడు కరెక్ట్గానే చేసుకుంటూ ఉంటాడు, వాడి ఆలోచన ప్రకారం అంటాడు, అరే నా ప్రకారం నేను మంచిగా చేసినాను కాబట్టి నువ్వు చెప్పినంత మాత్రాన నేను నరకానికి వెళ్ళను, నేను స్వర్గానికి మాత్రమే వెళ్తాను అన్నటువంటివి డిఫరెంట్ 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 వాదనలు అయితే వాదిస్తూ ఉంటారు కొంతమంది. ఇంకా కొంతమంది ఏంటంటే నరకంలో ఈ రకంగా ఉంటుంది, స్వర్గంలో ఈ రకంగా ఉంటుంది, నరకానికి వెళ్తే నూనెలలో కాల్చుకొని తింటూ ఉంటారు, అదే స్వర్గానికి వెళ్ళినట్టయితే కనుక రంభా ఊర్వశి మేనక డ్యాన్స్ చేస్తూ ఉంటే గుడ్లు అప్పగించుకొని మనం చూస్తుంటూ ఉండొచ్చు అన్నటువంటిది వాదన. సో ఇప్పుడు దాన్ని క్లియర్ కట్గా చెప్తా, మీకు ఏం జరిగేది వెరీ క్లియర్ కట్గా చెప్తాను, రైట్? సో గైస్, అంటే కామెడీ ఏంటంటే, బిగ్గెస్ట్ కామెడీ ఏంటంటే, నరకము అయినా స్వర్గము అయినా అనుభవించేది ఒక భూమి మీద మాత్రమే. పైలోకాలలో నరకము లేదు, స్వర్గము లేదు. ఓకే, అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఎట్లా అంటే కనుక ఇప్పుడు నేను క్లియర్గా మీకు చెప్తాను చూడండి. ఇది స్వర్గం ఇక్కడ అనుకుందాం, నరకం ఇక్కడ అనుకుందాం. స్వర్గంలోకి పోయిన వాడు ఏంటి అంటే కనుక ఆ ఇక్కడ పెద్ద అంటే భవనం ఉంటుంది, ఆ భవనంలో ఒక యమ యముడు ఉంటాడు, ఇక్కడ చిత్రగుప్తుడు ఉంటాడు. సో ఇక్కడ రంభ, ఊర్వశి, మేనక, సో వీళ్ళందరూ కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఈ యముడికి ఏమన్నా పెడితే తినుకుంటూ ఉంటాడు. సో ఇక్కడ సమ్ టైం ఎంజాయ్ చేస్తూ ఉంటారు, లైఫ్ మొత్తం కూడా అలానే జరిగిపోతూ ఉంటుంది అన్నటువంటిది మనం సినిమాలలో కానీ ఎక్కడైనా కానీ చూస్తున్నటువంటిది. అదే నరకం ఉంది అంటే కనుక ఇక్కడ పెద్ద పెద్ద బాణలు ఉంటాయి. ఈ బాణల నిండా మరుగుతున్నటువంటి నూనె ఉంటుంది. చిన్న తప్పు చేస్తే చిన్న బాణలో, పెద్ద తప్పు చేస్తే గనక పెద్ద బాణలో మనిషిని వేసి బాగా కాలుస్తూ ఉంటారు. సో ఇట్లా మరుగుతున్నటువంటి నూనెలో వేస్తారు. అందుకే నువ్వు భూమి మీద ఏ తప్పులు చేయకూడదు, ఏ తప్పులు చేస్తే ఆ తప్పులు, చిన్న చిన్న తప్పులు చేస్తే చిన్న చిన్న దాంట్లో, పెద్ద పెద్ద తప్పులు చేస్తే పెద్ద పెద్ద దాంట్లో ఈ నరకము అన్నటువంటిది మొత్తం క్లియర్ కట్గా చెప్పి ఒక భయాందోళనలో మనిషి పడేలాగా చేస్తూ ఉన్నారు అన్నట్టు, పడేలాగా చేస్తూ ఉన్నారు. జనరల్గా ఇది మనం అందరికి కూడా చెప్పేనటువంటి నీతులు. కానీ ఇక్కడ జరిగింది జరిగేది ఏందయ్యా అంటే కనుక ఈ రెండు కూడా ఎక్కడో పైన చనిపోయిన తర్వాత పైన ఉన్నాయని అందరికీ ఒక మాయను క్రియేట్ చేసినారు. ఒక మాయను అన్నది క్రియేట్ చేసినారు. అసలు ఇది నిజం కానే కాదు, ఇది నిజం కానే కాదు. ఎందుకు అంటే గనక డస్ట్ ఎందుకు అంటే ఎవరైతే చదువుకున్నారో చదువుకున్నటువంటి మేధావులందరికీ కూడా నేను ఒకటి చెప్తాను. చదువుకున్నటువంటి మేధావులందరికీ కూడా ఇది ఒక బరియల గ్రౌండ్లో ఇక్కడ మనం పడుకొని ఉంటాం, అంటే శవమై ఉంటాం. ఇక్కడ మనము శవమై ఉంటాం. ఈ శవమైనప్పుడు రెండు రకాలుగా జరుగుతుంది మనకి. ఒకటి వచ్చేసి కింద ఫైర్ పెడతారు. ఈ మంటలో మన శరీ శరీరం మొత్తం కూడా కాలిపోతుంది, కాలిపోతుంది. రెండోది ఏంట్రయ్యా అంటే కనుక ఇదే బరీల గ్రౌండ్లో భూమిలో పాచి పెడతాం, పాతి పెడతాం, భూమిలో పాతి పెడతాం. లాజిక్ అర్థం చేసుకోండి. ఇది భూమిలో పాతి పెడతాం అంటే ఒక శవాన్ని కాలువనైనా కాలుస్తాము, భూమిలోనైనా కూడా పాతి పెడతాం. సో కాల్చినప్పుడు ఏమవుతుందంటే కనుక ఇది మొత్తం కాలిపోయి బూడిద మిగులుతుంది. ఈ బూడిదని తీసుకుపోయి మనకున్నటువంటి దాన్ని కాశీ ఎలోనో ఎక్కడనో దాన్ని పనిచేస్తారు. అప్పుడు ఈ ఆత్మకి ముక్తి వస్తుంది అన్నట్టు చెప్తారు. అదే భూమిలో పాతి పెడితే కనుక అది కొన్ని రోజులకి ఆ కుళ్ళిపోయి ఆ మొత్తం ఏంటంటే నీటి రూపంలో ఆవిరైపోయి అంటే శరీరం మొత్తం కూడా ఇదైపోతుంది. ఒక స్కెలిటన్ అంటే గినక ఎముకలు ఎముకలు మాత్రమే మనకి మిగిలి ఉంటాయి. సో ఇది జరిగి జనరల్గా చదువుకున్నోడికి లేకుంటే సైన్స్ తెలిసిన వాడికి ప్రతి ఒక్కడికి కూడా అర్థమయ్యేది ఇదే. ఇంత తెలివైన వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే కనుక చనిపోయిన తర్వాత ఒకటి ఏదో యమపురి అన్నది ఉంది, సినిమాలో చూపించినట్టు యమపురి అన్నది ఉంది, అక్కడ పోతే గనక నూనెలో వేసి మనల్ని కాల్చుకొని తింటా ఉంటారు. ఆ గరుడ పురాణము, ఆ పురాణము, ఈ పురాణము, మనకు తెలియనటువంటి అన్ని పురాణాలు చెప్పేసి దానిలో ఇవన్నీ కూడా ఒక మాయని క్రియేట్ చేసి ఏదేదో చేసినారు. అయ్యా సర్వ మేధావులారా, అందరికి కూడా మన భగవద్గీత చూసుకున్న ఇదేంట్లోనైనా చూసుకున్నా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ శవం అయిపోయినప్పుడు ఇక్కడి నుంచి మనకి ఒక సోల్ అన్నది బయటికి వస్తుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సోల్ అన్నది మాత్రమే మనకి బయటికి వచ్చేస్తుంది. అంటే సోల్ ఉన్నంతసేపు మాత్రమే ఈ శరీరము అన్నది యాక్టివ్గా ఉంటుంది. ఎప్పుడైతే సోల్ బాడీ నుంచి బయటికి వచ్చేసి ఆ సోల్కు మనకి ఒక సిల్వర్ కార్డ్ అన్నది ఒకటి ఉంటుంది. ఒక బిడ్డకి తల్లికి పుట్టినప్పుడు ఒక పేగు బంధం ఉన్నట్టు పేగు ఉంటుంది. ఆ పేగును కట్ చేస్తే ఇద్దరు వేరైపోయి ఇద్దరు మనుషుల్లాగా తయారవుతారు. అదే విధంగా ఫిజికల్ బాడీకి ఆస్ట్రల్ బాడీకి ఫిజికల్ బాడీకి ఆ ఆస్ట్రల్ బాడీకి మధ్యలో ఒక సిల్వర్ కార్డ్ ఉంటుంది. ఆ సిల్వర్ కార్డ్ అనేది కట్ అయిపోతుంది. కట్ అయిపోయినప్పుడు సోల్ అన్నది పైకి వచ్చేస్తుంది. జనరల్గా సోల్ అన్నది ఏంటి అంటే ఒక కాంతి పుంజము. అది కూడా మన రెండు కళ్ళకు కనపడినటువంటిది ఒక కాంతి పుంజము. అది మూడో కన్ను థర్డ్ ఐకి మాత్రమే కనపడుతుంది. ఎవరైనా కూడా ఆ శక్తులు ఉన్న వాళ్ళకు అదో సోలు అట్లా వెళ్ళిపోతుంది అన్నటువంటిది కనపడుతుంది. నిన్న మనం చెప్పుకున్నట్లు ఎప్పుడైతే బాడీ బయటకు వచ్చేస్తుందో, బాడీ బయటకు వచ్చేసిన తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి. ఎన్ని జన్మలు ఎత్తినాము ఆ నాలెడ్జ్ మొత్తం కూడా తెలిసి ఆ బరియల గ్రౌండ్ చుట్టే తిరుగుతా ఉంది. ఇక్కడే నా శరీరం ఉంది, నేను మళ్ళీ శరీరంలోకి వెళ్ళి నేను ఇప్పుడు అన్ని తెలుసుకున్నాను, ఏ విధంగా అయితే నాకు చేస్తే పనులు అన్నీ అయిపోతాయో నేను ఇంకా మంచిగా చేసుకొని ఈ జన్మని ముక్తి తీసుకోవాలని లోపలికి వెళ్ళిపోతుంది. కానీ కర్మానుసారంగా కొన్ని కర్మలు చేయడం వల్ల ముందే బాడీ వేకేట్ అయితే అయిపోతుంది. సో ఇక్కడ ఏ రకంగా తీసుకున్నా ఇదల్లా కూడా ప్రతి ఒక్కరు కూడా గంటాపదంగా చెప్తూనే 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 ఉన్నారు. సోల్ అన్నది బయటకు వస్తుంది, శరీరం అన్నది కాలిపోతుంది, బూడిదైపోతుంది, మస్సు అయిపోతుంది, భూమిలో కలిసిపోతుంది, మట్టే కదా చివరికి మిగిలేది అని ఇన్ని శాస్త్రాలు చెబుతున్నా కూడా మరలా మనం నరకానికి వెళ్ళిపోతాము, అది చేస్తాము ఇది చేస్తాము అన్నటువంటిది ఏవేవో అంత మభ్యపెట్టి అరే ఇప్పుడు ఒక కాంతి, మనము ఒక టార్చ్ లైట్ వేస్తేనే ఆ లైట్ అన్నది ఇట్లా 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 ఎంత దూరమైనా కూడా, అంటే మనం చూ మన కళ్ళు ఎంతవరకు చూడగలుగుతాయో అంతవరకు అది వెళ్ళగలుగుతాది. ఆ మధ్యలో ఏదైనా కూడా మనం ఒక పేపర్ పెడితే ఆ పేపర్కి పడుతుంది. అది చాలా పతలాగా ఉన్నట్లయితే కనుక దాని రిఫ్లెక్షన్ కూడా వెనక సైడ్ ఉంటుంది. ఇంకా మనము చిన్నవి మార్క్ పాయింట్ అని రెడ్ వేస్తాము. ఆ రెడ్ వేస్తే ఆ పేపర్లో నుంచి కూడా పోయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే మనం మనిషి సృష్టించినటువంటి ఒక కాంతి, అంటే జనరల్గా మనిషి సృష్టించేటువంటి ఒక కాంతి అంటే ఒక లైట్లో నుంచి వెళ్ళే వెలుతురే ఒక పేపర్లో నుంచి కూడా దూసుకుపోయి ఎక్కడో ఉన్నటువంటి దగ్గర ఒక రిఫ్లెక్షన్ అంటూ వచ్చేస్తూ ఉంటుంది. అదే మనకి ఆ ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి ఆ సూర్యుడు మధ్యలో ఎన్ని మేఘాలున్నా కూడా మనకి వెలుతురునైతే ఇస్తా ఉంటాడు. అంతకంటే శక్తివంతమైనటువంటి సోల్ అన్నది ఎన్ని రకాలుగా ఇట్లా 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 ఎక్కడికైనా వెళ్ళగలుగుతుంది. ఎవరైనా ఈ సోల్ను నూనెలో వేసి మరగ మరగబెట్టగలరా? సోల్ను మరగబెట్టగలరా? మరగబెట్టలేరు. అసలు నువ్వు చనిపోయిన తర్వాత నీకు ఏది మంచి ఏది చెడు అన్నది అక్కడనే అర్థమైపోతుంది. That's it, enough. సూక్ష్మంలో ఏదైనా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో నువ్వు సృష్టించుకోగలుగుతావని చెప్పేసి ఎన్నో బుక్లలో ఉంది, ఎన్నో దగ్గరలో ఉంది. అదే సూక్ష్మం ఏంట్రా అంటే గనక మనకి డ్రీమ్స్ అనేవి వచ్చేస్తాయి. డ్రీమ్స్ లో మనం ఏదైనా కూడా సృష్టించుకొని ఎంజాయ్ చేయగలుగుతూ ఉంటాము. That is soul stage. అదే ఆత్మస్థితి. మరి మరి అటువంటి ఆత్మను మళ్ళా మనము నూనెలో ఏగించి, నువ్వు వేరే వాళ్ళను మోసం చేస్తున్నావు, నీకు ఈ శిక్ష పడుతుంది. అరే ఎందుకు ఇంత భయభ్రాంతులను ఎందుకు చేస్తా ఉన్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. అంటే జనరల్ గా చెప్పే వాళ్ళు ఎట్లా ఉంటారంటే గనక, నువ్వు వేరే వాడిని కావాలనే మోసం చేస్తా ఉన్నావు, నీకు ఇక్కడ శిక్ష పడకపోవచ్చు కాక అక్కడ నిన్ను బాగా పొడిచి పొడిచి చంపేస్తారు. లేదు ఒకరిని అకారణంగా కారుతో గుద్ది చంపినావు, నీకు ఇంకొక శిక్ష పడుతుంది. లేదు నువ్వు రాజకీయంగా పలుకుబడిలో ఉన్నావు కాబట్టి నీకు తెలియకుండానే ఎంతో మందిని హింసిస్తా ఉన్నావు, నువ్వు తెలిసి నీ స్వార్థం కోసం ఎంతో మందిని ఏమో చేస్తా ఉన్నావు, నువ్వు చచ్చిన తర్వాత నీకు అక్కడ శిక్ష పడుతుంది. సో ఇలాంటివన్నీ కూడా నువ్వు నరకానికే వెళ్తావు, నరకానికే వెళ్తావు, నరకానికే వెళ్తావు. కాదు, చనిపోయిన తర్వాత నరకము స్వర్గము అనేటివి లేనే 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 లేవు. నరకము స్వర్గము ఉన్నది ఎక్కడయ్యా అంటే గనక నీవు బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే నరకము స్వర్గము అన్నటువంటిది నీ కళ్ళ ముందే నీ ఉన్న స్థితిలోనే ఉంది. ఇది హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంటేజ్ ఉన్న విషయము, కరెక్ట్ అయిన విషయము. సో చెప్తాను చూడండి, జనరల్గా ఎవడైతే బ్రహ్మానందంలో ఉన్నాడో ఉన్నాడో ఆడు స్వర్గంలో ఉన్నట్టు. ఓకే, బ్రహ్మానందంలో ఉన్నవాడు స్వర్గంలో ఉన్నట్టు. అన్నీ ఉన్న ప్రతి క్షణం బాధపడేవాడు బాధపడేవాడు థౌజండ్ పర్సెంట్ నరకంలో ఉన్నట్టు. ఇది ఇది జరిగేది. సి ఎంత కొన్ని కోట్ల డబ్బులు ఉండొచ్చు కాక చాలా మంది మనం చూస్తూ ఉంటాము, పేపర్లలో కానీ న్యూస్లలో కానీ అన్నిట్లలో చూస్తూ ఉంటాము, కొన్ని వేల కోట్లు, ఐదు వేల కోట్లు వదిలిపెట్టేసి సన్యాసి జీవితం గడుపుతున్నాడు. మనమే గనక ఇప్పుడు హిమాలయాస్కి వెళ్తే గనక చాలా మంది ఫారినర్స్, బిల్ గేట్స్ వీళ్ళందరూ కూడా అన్ని వదిలిపెట్టి మనశ్శాంతిగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉంటారు. మనం వాళ్ళ దగ్గరకు పోయి అరే అవే డబ్బులు మన దగ్గర ఉంటే కనుక మనం ఎంతో ఆనందంగా ఉండొచ్చు అని మనం అనుకుంటా ఉన్నాము. ఆడ ఆ స్థితిలో ఉన్నదే అంటే అన్ని వదిలిపెట్టేసుకొని ఆ స్థితిలో ఉన్నదే అనంతమైన స్థితి, ఉన్నతమైన స్థితి, ఆనందమైన స్థితి. వాడికి అదే స్వర్గము. మన చుట్టుపక్కల అన్నీ ఉన్న చాలా మంది, మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంది అన్నీ ఉన్నా కూడా అన్న, అమ్మ, అక్క, తమ్ముడు, చెల్లి, ఇల్లు కాకుండా అమ్మమ్మ, నానమ్మ, ఇట్లా ఈ భావ బంధాలలో పడిపోయి డబ్బు సంపాదించాలి అనుకుంటూ ఎవరిని వారిని మోసం చేసుకుంటూ డబ్బైనా సంపాదించవచ్చు, బలగమైనా సంపాదించవచ్చు, ఏదైనా సంపాదించి సంపాదించవచ్చు. ఈ సంపాదించడంలో మధ్యలోనే కొట్టుకొని చచ్చిపోతా ఉన్నారో వీళ్ళందరూ ప్రత్యక్ష నరకంలో ఉన్నట్టు.
వీడు ఇక్కడనే నరకాన్ని అనుభవిస్తా ఉన్నాడు. దీన్నే నరకం అంటారు. అన్నీ ఉన్నా కూడా ఆనందం లేనివాడు నరకంలో ఉన్నట్టు. ఇది తెలుసుకోవాల్సింది. తెలుసుకోకుండా దీనిల కోసము యాగాలని, బాబా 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 వ్రతాలని, పూజలని, పునర్నమస్కారాలని ఎన్నో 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 విధాలైనటువంటి, అంటే ఒకడు ఒక కర్మ చేసి కర్మ ప్రక్షాళన కోసము యాగాలు ఇవన్నీ చేస్తారు. ఎన్ని చేసినా కూడా రిజల్ట్ అన్నది టెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. నువ్వు ఏదైతే ఒకటి చేసినావో దానికి కర్మ ప్రతిఫలం కంపల్సరీ అనుభవించాల్సి ఉంటుంది. చాలా మంది కూడా ఎలా ఉంటదయ్యా అంటే కనుక కర్మఫలం అన్నది తను చేసిన తప్పుకి, అంటే నరకం అనేది ఎలా ఉంటది అంటే కనుక తను ఒక పెద్ద తప్పు చేస్తాడు. తప్పు చేసినప్పుడు వాడు అనుభవించేదే కాకుండా వాడి పిల్లలు అనుభవిస్తూ ఉంటాడు, వాడి పిల్లలు పిల్లలు కూడా అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చే సంతతి మొత్తం కూడా వీడు ఎంత పెద్ద కర్మ చేసి వాడు అంత జల్సాల ఆనందంగా ఉంటే వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళందరూ కర్మలు చేస్తూనే ఉంటారు. సో ఎట్లా కర్మలు చేస్తారు సార్, వీడు వంద కోట్లు సంపాదించింటాడు కదా, వంద కోట్లు సంపాదించింటారు, కింద వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు కదా అని మీరు ఒక క్వశ్చన్ వేయొచ్చు నన్ను. సో ఆ క్వశ్చన్ వేస్తే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటయ్యా అంటే కనుక వీడు వంద కోట్ల ఇంట్లో పుట్టినవాడు ఎలా ఉంటాడంటే పుట్టుకతోటే వాడుకు మొబైల్, కారు, అంటే ఏజ్ వచ్చే కొద్దీ అమ్మాయిలు, దానికి మించి అన్నీ మన దగ్గరకు వస్తాయి అనుకుందాం. కానీ వీడి దగ్గర ఏముండదురా అంటే కనుక నీతి, నియమం, అనుకువ అనుకువ అండ్ ప్రకృతితో ఎలా ఉండాలి అన్నటువంటిది ఏవి కూడా తెలియకుండా పెరుగుతాడు వాడు. యాక్చువల్లీ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రతిదీ ఇట్లా జీవితాన్ని ఇట్లా మెట్లు ఎక్కుతూ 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 చివరగా ఆ ముక్తిని పొందాలి. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క టైప్ ఆఫ్ ముక్తిని మనము పొందుతూ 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 రావాలి. అలా పొందకుండా ఉన్నవాడు ఇవన్నీ నేర్చుకుంటాడు కానీ ఇవన్నీ వాడికి దగ్గరికి వచ్చేస్తా ఉన్నాయి కానీ వాడు బయటికి ఆనందంగా ఉన్నా కూడా వాడి మనసులో నాకు ఏమీ తెలియదు తెలియదు అనేటటువంటి ఒక బాధతోటే బ్రతుకుతూ ఉంటాడు. అంటే ఆ నరకంలోనే బతుకుతూ ఉంటాడు. మనం చాలా మందిని చూసుకుంటాం, రాజకీయ నాయకులను, వాళ్ళకి ఉన్నటువంటి పిల్లలను మనం చూసుకున్నట్టు ఉంటాము. తండ్రి ఏ విధంగా అయితే పరిపాలించింటాడో వాళ్ళ పిల్లలు వాళ్ళలాగా పరిపాలించలేనే లేడు. ఎందుకంటే తండ్రి అనేవాడు కింది స్థాయి నుంచి పెరిగి ఈ స్థాయికి వచ్చింటాడు. ప్రతి ఒక్క నాలెడ్జ్ కూడా తీసుకొని ఉంటారు. వీళ్ళు ఆ నాలెడ్జ్ తీసుకొని ఉండరు.
సో డబ్బు ఉంటేనే మనం ఆనందంగా ఉన్నట్టు కాదు, డబ్బు ఉంటేనే మనం స్వర్గంలో ఉన్నట్టు కానే కాదు. మన దగ్గర యుక్తి ఉండాలి, సరైన విధంగా ఆలోచించే గుణం ఉండాలి. ఎప్పుడు ఏ సమయంలో ఎలా మాట్లాడితే అక్కడ కరెక్ట్ అన్నటువంటి ఇంకిత జ్ఞానం తెలిసి ఉండాలి. అటువంటి వాడే ఎప్పుడు కూడా స్వర్గంలో ఉంటాడు. మా గురువుగారు ఒకటి చెప్పేవారు, ఒకానొక పెద్ద మీటింగ్లో ఆయన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడగమని చెప్పినాడు. ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగేటప్పుడు ఒక అబ్బాయి లేచినాడు, సార్ నేను డిగ్రీ అయిపోయింది అండ్ పీజీ మంచిగా పాస్ అయిపోయి నాకు యుఎస్లో సీటు వస్తే కనుక ఎంఎస్ చేయడానికి నేను నా నిలువెత్తు బంగారాన్ని ఉండిలో వేస్తానని మొక్కుకున్నాను. ఇప్పుడు ఉండిలో నేను వేయకుంటే నాకేమన్నా జరుగుతుందా, నాకు ఎంఎస్ సీట్ వచ్చింది అని అడిగినాడు. అప్పుడు మా గురువుగారు ఏం చెప్పినాడు అన్నట్టే కనుక, నీవు అనుకున్నావు ఒక సంకల్పము, ఒక కోరికను కోరుకున్నావు, ఆ కోరిక వల్ల నీకు జరిగిందో నీకు జరుగుతుందని నువ్వు అలా కోరుకున్నావో ఏదో ఒకటైతే జరిగింది. సో నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే కనుక నిలువెత్తు ఒక పేపర్ తీసుకొని దాన్ని మొత్తం బంగారం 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 అని రాసి దాన్ని మంచిగా ఫోల్డ్ చేసి దాన్ని తీసుకుపోయి హుండీలో వేసి, సో నువ్వు బంగారం బంగారం అని రాసినావు కాబట్టి నువ్వు బంగారాన్ని లోపల వేసినావు అంతే. పైన ఎవడు ఇచ్చేటోడు లేడు, తీసుకునేడు లేడు. ఏదైనా నువ్వు సృష్టించుకోవాల్సిందే. మైండ్ it, ఏదైనా నీవు సృష్టించుకోవాల్సిందే. మంచి అయినా చెడు అయినా ఏదైనా కూడా నువ్వు సృష్టించుకోవాల్సిందే. స్వర్గమైనా నరకమైనా కూడా నీకు నువ్వు సృష్టించుకోవాల్సిందే. ఫైనల్గా పైన ఏ స్వర్గము లేదు, పైన ఏ నరకము లేదు, పైన ఏ నూనె బాండీలు లేవు, పైన ఎవరు కూడా నిన్ను కత్తులతో కటార్లు పెట్టి కొయ్యరు. అబ్బాబాబాబాబా, అరే వెరీ సింపుల్. చనిపోయిన తర్వాత మన ఫిజికల్ బాడీ ఇక్కడనే భూమిలో స్మాష్ అయిపోతుంది. ఒకటి కుల్లి కుల్లి అన్న పోవాలి, రెండోది కాల్చనైనా కాలబెట్టాలి, ఈ రెండే నడుస్తాయి. అంత లేదు ఏదో రోగం వచ్చి ఎడారిలో పడిపోయినావు అంటే గనక ఎండకి ఎండిపోయి మాంసం ముద్దలు ఉండే గనక ఏమన్నా పక్షులు వచ్చి నిన్ను పీక్కొని తింటాయి. నీ లోపల సోల్ లేనప్పుడు అది ఏ రకంగా పురుగులు తింటే ఏంటి, క్రిమి కీటకాలు తింటే ఏంటి, ఏం తింటే ఏంటి, నీకు సెన్సే ఉండనప్పుడు ఏం అవ్వదు, అయిపోయింది అక్కడికి. నీకు ప్రాణం ఉంటేనే నీకు నొప్పి తెలుస్తుంది, ప్రాణం లేనప్పుడు ఏం నొప్పి తెలియదు. అటువంటిది ఇద్దరు వాళ్ళు ఎవరు యమభటులు, వాళ్ళు వస్తారంట, కొమ్ములు ఉంటాయి, పండ్లు ఇట్లా బయటకు వస్తాయి, నువ్వు ఇన్ని తప్పులు చేసినావని వాళ్ళు వచ్చి నిన్ను ఎత్తుకొని పోయి అక్కడ పైన యమధర్మరాజు దగ్గర పెడితే చిత్రగుప్తుడు అనేవాడు రాసి ఉంటాడు. నీ చిట్టా మొత్తం చెప్తే గనక అక్కడ నీకు ఏ శిక్ష కావాలో అది ఆ నిర్ణయిస్తే గనక అప్పుడు నీకోసము పోయి నూనెలో దాంట్లో మళ్ళీ నీకు ఒక జైలు. వారమ్మ జీవితం.
ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. You create your own reality. నీ రియాలిటీని నీవే సృష్టించుకోవాలి. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా కూడా ఈ అభద్రతా భావాలన్నిటి కూడా పక్కన పెట్టేసి స్వర్గం ప్రతిక్షణం ఆనందంగా నువ్వు ఉండడము. రంభా ఊర్వశి మేనక అక్కడ ఎవరు ఉండరు, అవన్నీ మాయాలోకం. ఏవైనా మాయాలోకంలో అట్లా కళ్ళు మూసుకుంటే సృష్టించబడతాయి, కళ్ళు తెరిస్తే అవి మాయమైపోతాయి. మన కలలో లాగా, కలలో ఏ విధంగా అయితే అన్ని క్లియర్ కట్గా ఒక విజన్ ఏ విధంగా అయితే కనపడుతుందో అంతే, అదే స్వర్గము, అంతకంటే వేరేది లేదు. ఆ స్వర్గంలో నువ్వు మంచిది క్రియేట్ చేసుకుంటే మంచి వస్తుంది, లేదు రాంగ్ క్రియేట్ చేసుకుంటే రాంగ్ అయిపోతుంది. Very simple logic. నేను అదే ప్రతిసారి కూడా ఎందుకు నొక్కి నొక్కి చెప్తుంటాను అంటే కనుక స్వర్గము అనేది లేదు, నరకము అనేది లేదు. అక్కడ నీ ఫిజికల్ బాడీ లేనప్పుడు ఎవడు నీ ఫిజికల్ బాడీనికి వస్తాడు? ఎవడు నీకు నూనె బాండిలో వేస్తారు? అరే రే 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 రే. పెద్ద చిక్కొచ్చి పడింది కదా నా ఈ వీడియో వల్ల. చిక్కు కాదు, నిజం. ఇప్పుడు నువ్వున్న పరిస్థితి ఏదైనా కానీ అది నరక మహానరక నరక కూపంలో ఉండనీగాక నిన్ను నీవు మార్చుకో, నీ జీవితాన్ని నువ్వు స్వర్గంలాగా చేసుకో. నేచర్ ఎప్పుడు కూడా నీ చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని శక్తులను ఇచ్చింది. నీ ఆలోచన అనే స్వర్గం లాంటి ఆలోచనలతోటి నరకం లాంటి ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని ప్రాణదోసేసి స్వర్గాన్ని క్రియేట్ చేసుకో. నీవు నేను స్వర్గాన్ని క్రియేట్ చేసుకోవాలి అని నీ మైండ్లో ఆలోచన వచ్చిన క్షణం నుండే నీ కళ్ళ ముందు నీకు స్వర్గం కనపడుతుంటది. స్వర్గం లాంటి ఆ డోర్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఆ డోర్లోకి నువ్వు ప్రవేశించి నీకు ఇష్టం వచ్చినటువంటిది నువ్వు క్రియేట్ చేసుకో. దానికి కొంచెం నువ్వు బంధ విముక్తుడివైనప్పుడు మాత్రమే నీకు ఏదైనా సాధ్యమవుతుంది. దేన్ని కూడా పట్టుకొని ఆలవడద్దు. నువ్వు పట్టుకుంటున్నావు అంటే గనక ప్ర ప్రస్తుతంలో నీవు నరకంలోకి పోతున్నట్టు. బంధ విముక్తుడుగా ఏదైనా ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు దాన్ని అనుభవించి దాన్ని వదిలిపెట్టేసేసి. కారు కావాలి, కారు అనుభవించేసి వదిలిపెట్టేసి. బంగ్లా కావాలి, బంగ్లాలో ఉండు, వదిలిపెట్టేసి. నీ కోరికలు ఏమైనా ఉంటాయి అవి తీర్చుకొని వదిలిపెట్టేసేసి. అదే నాకు కావాలి, దీంట్లోనే నాకు కావాలి, ఇది నాదే, నేను సంపాదించుకున్నాను, ఇది ఉంటేనే నేను ఈ భూమి మీద మంచోడిని, ఇది లేకుంటే నేను చెడ్డోడిని, ఇలానే బ్రతకాలి అన్నటువంటి వెధవ కండిషన్లన్నీ పెట్టుకొని ఆ కండిషన్నే నీ నెత్తిన పెట్టుకొని నువ్వు మోయలేనంత బరువు మోసుకుంటూ అదే నిజం అనుకుంటూ నువ్వు బ్రతుకుతా ఉన్నావు అంటే అంటే నీకు తెలియకుండానే నీవు మోయలేనంత బరువు అంటే నరకాన్ని నీ నెత్తిన పెట్టుకొని నువ్వు మోసుకుంటా ఉన్నావు. ఆ దాన్నే పక్కన పెట్టేయి, అదే నేను చెప్పేది.
సో గాయ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తము. దీనికి సంబంధించినటువంటి మీకు ఎవరికైనా కూడా డౌట్లు ఉంటాయి కనుక నా నెంబర్కి కాల్ చేయొచ్చు. Eight zero nine six eight three eight nine six nine రాసి పెట్టుకోండి. Eight zero nine six eight three eight nine six nine ఈ నెంబర్కి కాల్ చేయండి. ధ్యానం గురించి, లేదు మీరు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారు దాని గురించి కాల్ చేయండి. లేదు మేము ఒక అమ్మాయి డీప్గా లవ్ చేస్తున్నాం, అది నన్ను మోసం చేసింది, లేదు ఒక అబ్బాయి డీప్గా లవ్ అబ్బాయి నన్ను మోసం, ఇట్లాంటి వాటికన్నిటికి కూడా నాకు మీరు కాల్ చేసినట్లయితే కనుక చక్కనైన సొల్యూషన్ నేను మీకు ఇవ్వగలుగుతాను. There is no love, love brings death, అది నేను ప్రూవ్ చేయగలుగుతాను. లవ్ అన్నదే లేదు భూమి మీద, ఓన్లీ ఉన్నది ఫ్రెండ్షిప్. అది నెక్స్ట్ నెక్స్ట్ క్లాసుల్లో ఎప్పుడైనా చెప్తాను. Thank you guys. నరకం లేదు, స్వర్గం లేదు, ఉన్నది జీవితం. ఆనందమయ జీవితమే స్వర్గము, బాధాకరమైన జీవితమే నరకము. నరకము ఈ రెండు కూడా మనం ముందు చేసుకున్నటువంటి కర్మల మీద ఆధారపడే నెక్స్ట్ swargam narakam అన్నది మనం జీవిస్తూ ఉంటాము. నమస్తే.